గీత వాళ్ళత్త జానకి గీతతో అంటూ ఉంటుంది, ఆ మహారథి గురించి తెలిసి కూడా మీ నాన్నను నిందిస్తున్నావు. మీ నాన్న ఎలాంటి పరిస్థితుల్లో నిజం దాచాల్సి వచ్చిందో ఒక్కసారన్నా ఆలోచించావా? ఒకవేళ మీ నాన్న నిజం చెప్పుంటే ఏం జరుగుండేది? నువ్వు మీ నాన్న కలిసి నాటకమాడి కావాలనే ఇలా చేస్తున్నారని నేరాన్ని మీ మీదే నెట్టేసేవాడు. ఆ రోజు కూడా మీ నాన్నని బంధించినప్పుడు మీ నాన్న ఎలాగోలాగా లెటర్ రాసి మీ అమ్మకు పంపించారు. మీ అమ్మ నేరుగా వెళ్లి మహారథిని నిలదీసింది. కానీ ఏం జరిగింది? ఆఖరికి మీ అమ్మనే దోషిని చేసి పంపించాడు. అంతేకాని తను చేసిన తప్పునైతే ఒప్పుకోలేదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఆ మహారథి చేసిన పాపాలను కోర్టులోనే నువ్వు ఎదుర్కోవాలి. తను చేసిన తప్పులను కోర్టులోనే నిరూపించి తనకి శిక్ష పడేలా చెయ్యాలి అని వాళ్ళత్త గీతకి చెప్తూ ఉంటుంది. గీత వాళ్ళమ్మ అయితే, అది కాదు జానకి, ఆ మహారథి ఎలాంటి వాడో తెలిసి కూడా గీతని ఆ మహారథితో తలపడమని చెప్తున్నావు. రేపు గీతకి అతని వల్ల ఏదైనా ప్రమాదం ఏర్పడుతుందేమో అని భయంగా ఉంది అని అంటుంది. అలాంటిదేమీ జరగకుండా నేను చూసుకుంటాను. గీత వెనక నేనుండి ప్రతి క్షణం తనని అప్రమత్తం చేస్తూనే ఉంటాను. గీతకి ఎలాంటి ప్రమాదము జరగకుండా కాపాడే బాధ్యత నాది వదిన అని జానకి చెప్తుంది. తర్వాత గీత వాళ్ళ అమ్మ నాన్నకి వెళ్ళొస్తానని చెప్పి ఇక అఖిల్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. గీతని చూడగానే అఖిల్ అయితే, ఆగు, నీతో మాట్లాడాలి, నేనెవర్ని అని అడుగుతాడు. ఇంకెవరివి, అఖిల్వి అని గీత చెప్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో నేను నీకేమవుతాను అని అఖిల్ అడుగుతాడు. ఏమవుతావు? నేను అబద్ధం చెప్తే నా భర్త అవుతావు, నిజం చెప్తే ఏమీ కావు అని అంటుంది. అయినా నిన్న మా అమ్మ నీకేం చెప్పింది? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పేసి వెళ్ళాలని చెప్పింది కదా, మరి నాకు చెప్పకుండా నేను పర్మిషన్ ఇవ్వకుండా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే, హలో, నేను అత్తయ్య గారికి చెప్పేసే వెళ్ళాను, ఇక నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత వాళ్ళక్క మయూక ఫోన్ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో జాగృతి అటుగా వచ్చి మయూకను చూసి, నీకు పని పాట ఏమీ లేదా? ఊరికేనే కూర్చొని ఉండే బదులు ఇంట్లో పని చెయ్యొచ్చు కదా, అసలు నువ్వు ఈ ఇంటికి కోడల్లాగా ప్రవర్తిస్తున్నావా అని అంటూ ఉంటుంది. ఇక మయూక అయితే, నేనేం ఈ ఇంట్లో పని మనిషిని కాదు పనులు చేయడానికి అని మనసులో అనుకుంటూ అనుకోకుండా బయటికి అనేస్తుంది. ఆ మాట నువ్వు చెప్పుకోకూడదు, కోడలుగా నేను ఫీల్ అవ్వాలి. కోడలైతే ఇంటి పని చేయకూడదని ఎక్కడైనా రాసి పెట్టుందా? ఇంటి కోడలిగా ఎలా ఉండాలో తెలుసుకుని మసలుకో అంటూ తన చేతిలో ఉన్న ప్రసాదాన్ని తన చేతికిచ్చి, వెళ్ళు అందరికీ పంచిపెట్టు అని అంటుంది. ఇక మయూక అయితే మనసులో అనుకోబోయి మళ్ళీ బయటికి అనేస్తుంది. ఈ ఇంట్లో పని మనిషి పద్మకి చెప్పాల్సిన పనులన్నీ నాకే చెప్తున్నారేంటి అని అనుకుంటూ పైకనేస్తుంది. ఇక సుచిత్ర సుచిత్ర భర్త అయితే, ఏంటి మయూక మనసులో అనుకోవాల్సినవన్నీ బయటకనేస్తున్నావేంటి?
నువ్వన్న మాటలన్నీ మాకు వినిపిస్తున్నాయి తెలుసా అని అంటారు. ఇక మయూక అయితే అదేంటి మనసులో అనుకోవాల్సినవి బయటకనేస్తున్నానేంటి అని అనుకుంటుంది. ఇక జాగృతి ఇచ్చిన ప్రసాదాన్ని అందరికీ పంచిపెడుతూ ఉంటుంది. అంతలో మహారథి తర్వాత అఖిల్ ఇద్దరు అక్కడికి వస్తారు. మహారథి ప్రసాదాన్ని తీసుకుంటూ ఏంటి విశేషం, ఇంట్లో ఏదైనా పూజుందా అని అడుగుతాడు. మహారథి వాళ్ళ అమ్మ అయితే నేను కూడా అది అడుగుతున్నాను కానీ నాకు చెప్పట్లేదు, ఇప్పటికైనా చెప్తారా అని తను అడుగుతూ ఉంటుంది. ఇంట్లో విశేషమే, నేను గీత పొద్దున్నే ఐదు గంటలకు లేచి గుడికి వెళ్లి పూజ చేయించుకుని వచ్చాం. కానీ ఎందుకు చేయించాము అనేది నేను చెప్పడం కంటే గీత చెప్తేనే బాగుంటుంది అని అంటుంది. ఇక గీత అయితే నేనే చెప్తాను అని ఇలా చెప్తూ ఉంటుంది. కోర్టులో సరైన సాక్ష్యాధారాలు చూపించలేక తప్పుడు కేసు వాదించానని బార్ కౌన్సిల్ నన్ను సస్పెన్షన్ చేసింది కదా, ఈ రోజుటితో ఆ సస్పెన్షన్ తీరిపోతుంది. ఇక రేపటి నుంచి నేను కోర్టుకు వెళ్ళవచ్చు. అందుకోసం రిక్వెస్టింగ్ లెటర్ కూడా పంపించాను, వచ్చి కలవమని చెప్పారు. అందుకే నేను అత్తయ్య గుడికి వెళ్లి దండం పెట్టుకుని వచ్చాను. ఇక మీదట నేను కోర్టుకు వెళ్లి లాయరుగా నా వృత్తిని కొనసాగిస్తూ అన్యాయాన్ని ఖండిస్తూ న్యాయం వైపు నిలబడాలి అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక అఖిలైతే ఏం అవసరం లేదు, నువ్వు కోర్టుకి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అని అంటాడు. అదేంటి అఖిల్ అలా మాట్లాడతావు అని గీత అనడంతో, అవును నువ్వు కోర్టుకు వెళ్లి లేనిపోని కేసులన్నీ నెత్తిన వేసుకుని నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉంటావు, లేనిపోని గొడవల్లో అంతా తలదూరుస్తూ ఉంటావు, పైగా కోర్టులో మా నాన్నతో తలపడి మా నాన్ననే ఓడించడానికి ప్రయత్నం చేస్తావు, అందుకే నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు. మహారథికి మనసులో ఇష్టం లేకపోయినా పైకి మాత్రం ఇంట్లో వాళ్ళందరూ ముందు మంచిగా నటిస్తూ, అలా అనకు అఖిల్, నీ భార్య బాగా చదువుకునింది, లాయర్ వృత్తిని ఎంచుకునింది, తను కూడా పెద్ద లాయర్గా మంచి పేరు తెచ్చుకోవాలి కదా, గీత పెద్ద లాయర్గా మంచి పేరు తెచ్చుకుంటే నాకు కూడా గర్వకారణమే కదా, నా కోడలు గీత అని చెప్పుకుంటాను, పైగా మనింటి పరువు కూడా నిలబడుతుంది కదా అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే నన్ను ఆశీర్వదించండి మావయ్య గారు అని మహారథి కాళ్లకు నమస్కారం చేస్తుంది. ఇక మహారథి అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నిన్ను కోర్టులో చిత్తుగా ఓడించి కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేస్తాను, నీ పరువు కోర్టులోనే తీస్తాను గీత అని అనుకుంటాడు. గీత మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మీరనుకున్నది ఏది జరగనివ్వను మహారథి గారు, కోర్టులో నువ్వు చేసిన తప్పులన్నీ నీ నోటి వెంటే చెప్పించి నువ్వు చేసిన తప్పులకి శిక్ష పడేలా చేస్తాను మహారథి అని అనుకుంటుంది. గీత కోర్టుకు బయలుదేరుతూ తన చేతిలో ఫైల్ పట్టుకుని అఖిల్ దగ్గరకు వచ్చి ఫామ్ మీద సంతకం పెట్టమని అడుగుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు కోర్టుకు వెళ్లడం నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, మళ్ళీ వచ్చి ఫైల్ మీద సంతకం పెట్టమని అడుగుతున్నావేంటి? అయినా నేను కూడా లాయర్ కాబట్టి నా దగ్గర సంతకం పెట్టమని అడుగుతున్నావా? అంటే నేను నిన్ను రికమెండ్ చేయాలనా?
నీ లాయర్ తెలివితేటలు నా దగ్గర చూపించొద్దు, నేను సంతకం పెట్టను అని అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటల్ని మహారథి చాటుగా వింటూ ఉంటాడు. అఖిల్ అయితే, నువ్వు కోర్టుకు వెళ్లి ఏం చేస్తావో నాకు తెలుసు, మా నాన్నని ఓడించడానికే ప్రయత్నం చేస్తావు అని అంటూ ఉంటాడు.